Hello friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథ అయితే సూపర్గా ఉంటుంది. ఇక ఆనందికి బస్తీ వాళ్ళ తరుపున నిలబడతానని మాట ఇచ్చిన ఆదిత్య. ఇక కథలో అయితే ఆనంది సన్మానం చాలా బాగా జరుగుతుంది. ఆ తర్వాత ఆనందికి ఆనందికి అమ్మా నాన్న లేరని, అలాగే సింహాద్రి పద్మమ్మ ఆనందిని పెంచుకున్నారన్న విషయం అయితే ఆదిత్యకి తెలుస్తుంది. ఆ తర్వాత ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది నిజంగా చాలా గ్రేట్. అలాగే తను పెంచిన పెళ్లి తల్లిదండ్రులకి ఎంత మంచి పేరు తీసుకొచ్చిందో. ఒకవేళ వాళ్ళకు వాళ్ళ కన్న బిడ్డున్న ఈ స్థాయికి వచ్చి ఉండేదో లేదో, కానీ ఆనంది మాత్రం వాళ్ళ నాన్న గురించి అలా బాధపడుతుంటే నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ఆనంది చాలా కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చిందన్న విషయం అయితే నాకు అర్థమవుతుంది. నిజంగా ఆనంది చాలా గ్రేట్ అని చెప్పి ఇక ఆనంది బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత, ఆనంది నీ గురించి ఈరోజు నాకు పూర్తిగా తెలిసింది, అలాగే నీ గురించి తెలుసుకున్నాక నాకు చాలా గర్వంగా ఉంది అని అంటాడు. దాంతో ఆనంది, ఇందులో నాదేముంది ఆదిత్య బాబు, ఆ శివయ్య నాకు మంచి మనుషుల దగ్గర చేర్చాడు. ఇటు అమ్మ నాన్నగా మా అమ్మ సింహాద్రిని సింహాద్రిని అలాగే పద్మమ్మ గారిని పరిచయం చేశాడు. అలాగే నాకు చదివి చెప్పించడానికి జ్యోతమ్మ గారు లాంటి మంచి వాళ్ళని ఆ దేవుడు పరిచయం చేయబట్టే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను అని అంటుండడంతో, మీ నాన్నగారికి నీ పైన చాలా కోపం ఉన్నట్టుంది ఆనంది అని అంటుండడంతో, అది కోపం కాదు ఆదిత్య గారు, తన మాట నేను నిలబెట్టలేకపోతున్నాననే బాధ అని అంటుంది. ఏంటి ఆనంది ఎందుకు అని అంటుంటే, అది ఇప్పుడు ఎందుకులేండి ఆదిత్య గారు అని అంటుండడంతో, అదేంటి ఆనంది, మన ఇద్దరం భార్యాభర్తలం, అంతకన్నా ముందు మంచి ఫ్రెండ్స్ అయిపోయాం, ఫ్రెండ్స్ దగ్గర సీక్రెట్స్ ఉండకూడదు కదా, మీ నాన్నగారి కోపం నన్ను పెళ్లి చేసుకున్నావనేనా, అయినా ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే ఏ నాన్నైనా బాధపడతారులే, నీకంటూ ఒక మంచి లైఫ్ ఉంది, ఇప్పుడు నువ్వు మంచిగా పేరు తెచ్చుకొని మంచి పెద్ద లాయర్ అవుతావు, అలాంటిది నువ్వు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకొని కష్టాలు పడుతున్నావని మీ నాన్నగారి బాధ అయి ఉంటుందని అంటుండడంతో, అయ్యో అది కాదు ఆదిత్య గారు, మా నాన్నగారి బాధకి ఇంకో కారణం ఉందని అంటుంది. ఏంటానంది ప్లీజ్ నాతో చెప్పవా అని అంటుండడంతో, అది ఆదిత్య గారు నా పెళ్ళి కాకముందు ఒకసారి అత్తయ్య గారు మా బస్తీకి వచ్చారు. ఆ ప్లేస్ ఖాళీ చేయాలని, అక్కడ ఏదో ఫ్యాక్టరీ కట్టాలని గొడవ చేశారు. అప్పుడు నేను కూడా అత్తయ్య గారిని ఎదిరించి ఈ బస్తీని మీరెవ్వరూ ఖాళీ చేయించలేదని మా బస్తీలో వాళ్ళందరికీ మాటిచ్చాను. ఇక మా నాన్న నా కాబో నా బిడ్డ లాయర్ కాబోతుంది, ఈ కేసుని వాదించి నా బిడ్డ ఎలాగైనా గెలుస్తుందని బస్తీలో వాళ్ళందరికీ మాటిచ్చారు. ఇప్పుడు ఏంటంటే నేను మీ ఇంటికి కోడలనయ్యాను. ఇప్పుడు ఆ బస్తీ వాళ్ళందరూ మా నాయనని నానా మాటలు అంటున్నారు, నీ కూతురు నిన్ను మోసం చేసి ఆ సునంద ఇంటికి కోడలైంది, ఇక బస్తీని మాకేం అప్పగిస్తుంది, వాళ్ళ వాళ్ళ అత్తగారి వైపే మాట్లాడుతుందని మా నాన్నని నానా మాటలు అంటున్నారు. ఆ మంద అనే మాటలకి మా నాన్న బాధపడుతున్నారే తప్ప నా పైన మా నాన్నకి ఎటువంటి కోపం లేదు అని అంటుండడంతో, అవునా ఆనంది, అయినా మా అమ్మ నా పేరు మీదే కదా ఆ ఫ్యాక్టరీ కట్టమని చెప్పింది, అలాంటిది నేను మా అమ్మతో మాట్లాడతాను, ఆ బస్తీ వాళ్ళని ఖాళీ ఖాళీ చేయించకుండా అక్కడ ఏ ఫ్యాక్టరీ కట్టకుండా నేను చూసుకుంటాను, ఎందుకంటే ఇది నీకు సంబంధించిన విషయం, నువ్వు వాళ్ళకి మాటిచ్చావు, ఇప్పుడు నేను నీ భర్తను కాబట్టి నేను నీ మాటల్ని నిలబెట్టాలి, నువ్వు దాని గురించి ఇక మర్చిపో ఆనంది, ఆ బస్తీ వాళ్ళ జోలికి మా అమ్మ ఇంకెప్పటికీ వెళ్ళదు, నేను నీకు మాటిస్తున్నానని అంటాడు. దాంతో ఆనంద్ మీరు చెప్పేది అని అంటుండడంతో నేను నిజం చెప్తున్నాను, నువ్వు ఈ విషయం గురించి మీ నాన్నతో వెళ్ళి మాట్లాడు, అలాగే మీ బస్తీలో వాళ్ళందరికీ ధైర్యం చెప్పు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని, ఆ విషయం నేను చూసుకుంటాను, మా మామ్ నేనేం చెప్పినా వింటుందని చెప్పడంతో ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ thank you అది సో మచ్ అని చెప్పి ఇక ఆదిత్యనైతే ఇక చేతులు పట్టుకొని thanks అయితే చెప్తూ ఉంటుంది ఇక ఆనంది.